హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను జ్యోతి రమేష్ అండి. చాలా కాలమైంది వీడియో పెట్టి. ఈ వీడియో అయితే అందరికి ఉపయోగపడుతుందనే ఇంట్రెస్ట్తో పెడుతున్నాను.
పచ్చ ఉండాల్సింది పిచ్చిగా.
ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. మామిడికాయల సీజన్ అయిపోయింది, మల్లెపూల సీజన్ కూడా అయిపోవచ్చింది కదా, అందుకోసమని మీకోసం ఎప్పటికీ వాడిపోని మల్లెపూలు తయారు చేశాను. చూడండి, ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. ఇలా కొన్న టిష్యూ పేపర్ కన్నా మనకి రెస్టారెంట్స్లో వస్తాయి కదా, అది కొంచెం స్ట్రాంగ్ అనిపిస్తుంది, అదైతే బెటరు. ఇది కూడా బాగుంది, ఎందుకంటే నేను అలా బాగుండేటట్టు చేశాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా మనం ఒక టిష్యూ పేపర్ నుంచి దాదాపు ఒక నలభై పూల దాకా తయారు చేసుకోవచ్చు. నేను చేసిన పెద్ద మాల ఏదైతే ఉందో అది మూడు టిష్యూ పేపర్లు మాత్రమే పట్టింది, అంటే వైట్ వాటికి మాత్రం రెండు అంతేను. చూసారు కదా, ఇలా మూడు మడతలు వేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే దగ్గర దగ్గరగా మనకి నలభై యాభై పూల వరకు అయితే వస్తాయి. ఇలా ఒక చిన్న పీస్ అయితే తీసుకొని ఇలా జిగ్జాగ్ ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే ఒక పేపర్ కిందికి ఓ పేపర్ పైకి ఇలా పెట్టి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే మనకి తయారైపోతుంది. తర్వాత కట్ చేయడం కూడా చాలా ఈజీ అండి, పాల ప్యాకెట్ కట్ చేసినట్టే, మనకు అంత కష్టమైన విషయం కాదు. ఎవరైనా ఈజీగా తయారు చేయొచ్చు అనే ఉద్దేశంతోనే నేను మీకు ఇలా చెప్తున్నాను, లేకపోతే ఇది వాయిస్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే కొంచెం అర్థమైతే ఇంకా మంచిగా చేసుకుంటారనే ఉద్దేశం. దీన్ని పొరలు పొరలుగా తీసుకోవాలి. కొంచెం ఏదైనా ఉంటే కట్ చేసి తీసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా జస్ట్ చేతులతో అలా నలిపేస్తే సరిపోతుంది. దీనికి నేను టిప్ చెప్తానన్నాను కదా, ఒక్క నిమిషంలో చెప్తాను చూడండి. దీన్ని ఇలా జస్ట్ నలిపితే చాలండి, కొంచెం గట్టిగా క్రష్ చేస్తూ నలిపితే సరిపోతుంది. అన్నీ కూడా మనం ఇలా తయారు చేసి పెట్టుకోవాలి. రెండు టిష్యూ పేపర్లు మాత్రమే వాడాను నేను ఈ పూలన్నిటికి కూడా. ఎక్కువ పేపర్ ఎక్కువ అయితే యూస్ చేయలేదండి. దాదాపు ఒక మూడున్నర వరకు వచ్చినాయి నాకు రెండు టిష్యూ పేపర్లు. ఇప్పుడు చూడండి, దానికి టిప్ చెప్తాను. ఇప్పుడు దీనికైతే మనం కొంచెం ఫెవికాల్ తీసుకొని దాంట్లోనే కలర్ అప్లై చేస్తున్నాను నేను. ఈ కలర్ లేదు అనుకుంటే మీరు ఫుడ్ కలర్ ఉంటుంది కదా, దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు నీళ్ళు కలుపుకొని దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఫెవికాల్ అయితే మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే టిష్యూ పేపరు డెలికేట్గా ఉంటుంది కదా, అందుకోసం అని. నాకే కా అనిపించలేదు మనసుకి, కానీ ఇలా చేసినాక గట్టిగా అనిపించింది. అంటే మామూలుగా చేసేద్దామని చూసాను కానీ కానీ యూజ్ అవుదేమో ఉప అనుకున్నాను. తర్వాత ఇలా చేసిన తర్వాత బాగా అనిపించింది. ఇప్పుడు కనకాంబరం కోసం రెడ్ ఎల్లో కలర్ తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద ఇలా రాస్తున్నాను. ఇది మూడు ఫోల్డింగ్స్ వేసాను కదండి, అదైతే వెయ్యలేదు దీనికి. మూడు ఫోల్డింగ్స్ వేయకుండా ఒక్కొక్క దానికి రెండు లేయర్స్ ఉంటాయి కదా, ఆ లేయర్ రెండు లేయర్స్ మీద ఇలా వేసేసి పక్కన పెట్టేస్తున్నాను. పక్కన పెట్టేసిన తర్వాత ఇది పూర్తిగా ఆరిన తర్వాత ఇలా అయితే వచ్చింది. దీన్ని నేను ఇప్పుడు పొడవుగా చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం ముందు చేసినట్టుగా మూడు అంటే ఈక్వల్ లెంత్లోనే ఉండేటట్టు కట్ చేసుకొని దీన్ని నేను సేమ్ అలాగే నలిపేసి ఫ్లవర్స్ అయితే చేసేసాను. ఇది సింగిల్ లేయర్ కాదండి, డబుల్ లేయర్ తీసుకున్నాను. ఎందుకంటే పెయింట్ వేసాం కదా అందుకోసం అని చెప్పి చాలా డల్గా అనిపించింది, అందుకని డబుల్ లేయర్ తీసుకున్నాను. దీన్ని కూడా మనం ఇందాక పాల ప్యాకెట్ కట్ చేసినట్టు కట్ చేసేసి మనం నలిపేసుకుంటే మనకి కావాల్సిన పెటల్ షేప్ అయితే వచ్చేస్తుంది. నిజం చెప్తున్నాను, నిజం కనకాంబరాలు చెట్టు మీద వేసి నేను షార్ట్ కోసం వీడియో తీసుకున్నా, ఇవే డామినేట్ చేస్తున్నాయి, అంత బాగున్నాయండి. అన్నీ ఆరిపోయిన తర్వాత ముఖ్యమైనది ఏంటంటే ఈ వైట్ కానీ రెడ్ కానీ ఒకటంది ఒకటి టచ్ చేయకుండా పెట్టాలి. ఇవన్నీ పెట్టిన తర్వాత నేను అనుకుంటున్నా కనకాంబరాలు ఒక్కటి డైరెక్ట్గా మాల కట్టేస్తే ఎంత బాగుంటుందో అని అనిపించింది నాకు. అట్లా ఇలా మాల కట్టేసుకొని మనకి ఎంత పొడవు కావాలో, మనం ఎన్ని కావాలనుకుంటే అన్నీ చేసుకోవచ్చు. మనము కొంచెం ఫెవికాల్ అప్లై చేసాం కదా, అందుకని చాలా స్టిఫ్గా ఉంటాయి, ఏం ప్రాబ్లం కాదు. వాడిపోని మల్లెపూలు తయారైపోయినాయి, ఎప్పటికీ వాడిపోవు, నలిగిపోవడం తప్ప. జాగ్రత్తగా వాడుకుంటే చాలా కాలం ఉంటాయి. Thank you for watching.